మహమ్మారి కోవిడ్-19తో రాష్ట్రంలో 10వ తరగతి వార్షిక పరీక్షలు వాయిదా పడిన విషయం తెలిసిందే. 10వ తరగతి విద్యార్థుల భవిష్యత్తుకు ఆటంకం కలగకుండా కోవిడ్-19 నియమ నిబంధనలతో జూన్ 8 నుంచి 10వ తరగతి పరీక్షలు నిర్వహించేందుకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జనగామ జిల్లాలో 10వ తరగతి పరీక్షలు నిర్వహించేందుకు విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గతంతో పోలిస్తే ఈ ఏడాది విద్యార్థులు సోషల్ డిస్టెన్స్ పద్ధతిన పరీక్ష రాసేందుకు వీలుగా ఒక బెంచ్కి ఒక్కరే కూర్చొని పరీక్షలు రాసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. జనగామ జిల్లాలో 10వ తరగతి పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్యతో correspondent Amarender Reddy face to face.
June 8 నుంచి జూలై 5 వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే 10వ తరగతి పరీక్షలకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, విద్యార్థులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారో మన ముందు డిఈఓ యాదయ్య గారు ఉన్నారు, జనగాం డిఈఓ. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా 10వ తరగతి పరీక్షలు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, జిల్లాలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
జిల్లాలో మొత్తం 7,262 మంది పిల్లలు రెగ్యులర్ స్టూడెంట్స్, 52 మంది వన్స్ ఫెయిల్డ్ స్టూడెంట్స్ పరీక్షలు రాయబోతున్నారు. అయితే ఇంతకుముందున్న 39 సెంటర్లకు అదనంగా ఇంకొక 21 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 60 సెంటర్లు జనగామ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం బెంచ్కి ఒక్కరు మాత్రమే ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ప్రతి స్టూడెంట్స్కి మాస్క్, శానిటైజర్, అట్లాగే వాళ్ళ టెంపరేచర్ చెక్ చేయడానికి థర్మామీటర్ కూడా చెక్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే భౌతిక దూరం, ఫిజికల్గా డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, అయితే విద్యార్థులకు సంబంధించి ఎలాంటి సూచనలు ఇస్తున్నారు? విద్యార్థులు సెంటర్కి వచ్చే ముందు ఏమేమి తీసుకురావాలి?
విద్యార్థులు వాళ్ళు ఇష్టం ఉంటే వాటర్ బాటిల్ కూడా ఆలో చేస్తున్నాము, పాత హాల్ టికెట్ తోటే ఆలో చేస్తున్నాము. వాళ్ళు వచ్చే ముందు మేమే మాస్కులు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు సాధ్యమైతే ప్యాడ్లు తెచ్చుకోవడం బాగుంటుంది, వాళ్ళు రాసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే తల్లిదండ్రులకు సూచన ఏంటంటే పిల్లల్ని వాళ్ళు తీసుకొచ్చి తీసుకుపోతే కొంచెం మెయింటైన్ చేయడానికి జాగ్రత్త చూసుకోవడానికి ఉంటుంది. అట్లాగే దగ్గర దగ్గర కాకుండా ప్రయాణించే సందర్భంలో భౌతిక దూరం పాటిస్తే బాగుంటుంది.
అయితే 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు సంబంధించి ఇలాంటి దగ్గు, జలుబు లాంటి ఎలాంటి అనుమానిత లక్షణాలు ఉంటే ఎలాంటి ఏర్పాటు చేశారు జిల్లాలో?
మేము సెంటర్ దగ్గరే టెంపరేచర్ చెక్ చేసి వాళ్ళకి జ్వరం కానీ దగ్గు జలుబు ఉంటే వాళ్ళకు ప్రత్యేకంగా ఒక గది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రత్యేక గదిలోనే పరీక్ష రాయించడానికి చర్యలు తీసుకుంటున్నాం.
రైట్, ఇది పరిస్థితి. జిల్లాలో 7,262 మంది రెగ్యులర్ విద్యార్థులు, 52 మంది ప్రైవేట్ విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయనున్నారు. అయితే జిల్లా యంత్రాంగం విద్యాశాఖకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. 10వ తరగతి పరీక్షల నిర్వహణకు ప్రతి సెంటర్లో కూడా శానిటైజర్లు, మాస్కులు కూడా విద్యార్థులకు ఇవ్వనున్నారు. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు పాత హాల్ టికెట్ అయినా జిరాక్స్ కాపీ తీసుకొచ్చినా కానీ ఎగ్జామ్ సెంటర్లకు అలౌట్ చేయనున్నారు. అయితే జిల్లాలో 10వ తరగతి విద్యార్థులకు అయితే ఎలాంటి అంటే అనుమానిత లక్షణాలు ఉన్నా ప్రత్యేక గదిలో వారికి పరీక్షలు కూడా నిర్వహించనున్నారు. అయితే కరోనా నేపథ్యంలో దృష్టిలో ఉంచుకొని హైకోర్టు సూచనల మేరకు శానిటైజర్లు స్ప్రే చేయాలని చూస్తున్నారు. అయితే విద్యార్థులు సెంటర్కి వచ్చే ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా మాస్కులు ధరించాలి. ఒకవేళ మాస్కులు ధరించనిచో విద్యాశాఖనే మాస్కులు ఇచ్చే ఏర్పాటు యోచనలో ఉంది. అయితే జిల్లాలో మాత్రం 10వ తరగతి పరీక్షల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. కెమెరా పర్సన్ అరుణ్తో అమరేందర్ రెడ్డి, రాజ్ న్యూస్, జనగామ.